నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ప్రభు ఈ రోజు అంతయు ప్రతి విషయంలో నిన్ను తప్పించబోతున్నాడు, విడిపించబోతున్నాడు. ప్రతి అపాయం నుంచి, ప్రతి కీడు నుండి నిన్ను బయటికి తీసుకురాబోతున్నాడు. ఈ చూస్తున్న మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ప్రభు నీకు ఇచ్చిన అతి శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం మూడవ వచనం. యెహోవానగు నేనే నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడినైనా నేనే నిన్ను రక్షించువాడను. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, రక్షించేది ఆయన, విడిపించేది ఆయనే. నువ్వెంతటి సమస్యలో ఉన్నా నిన్ను విడిపించగల సమర్థత గల దేవుడు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు. ఆయన నీకోసం భూలోకానికి వచ్చి నీకోసం రక్తం కార్చి గాయాలు పొంది ఆయన శిలువలో వేలాడబడి నీకోసం మరలా తిరిగి లేచాడు. ఆదరణకర్తగా నీతోనే ఉన్నాడు. ఎందుకు ఇదంతా ఎందుకు చేశాడంటే నిన్ను విడిపించడానికి, నిన్ను స్వస్థపరచడానికి, నిన్ను బాగు చేయడానికి, నిన్ను అన్ని విషయాల్లో హెచ్చించి ఆశీర్వదించడానికి. ఎందుకంటే మనం నమ్మి ఆరాధిస్తున్న దేవాదేవుడు ఈ భూలోకానికి అంతటికి ఆయన సర్వాధికారి అయి ఉన్నాడు. ఆ దేవాదేవుణ్ణి ఆరాధిస్తున్న నీవు ఏ విషయంలో బంధించబడ్డావో, ఏ విషయంలో ఆ సమస్యలో కృంగిపోయావో, మరి ఏ విషయంలో ఏ దాంట్లో ఇరుక్కుపోయావో ఆయన నీకు తెలుసు. ఆయనకు అన్నీ తెలుసండి. తప్పకుండా నీ దగ్గరికి వచ్చి నిన్ను ఆ బంధకంలో నుంచి విడిపించే దేవుడు. చూడండి, పౌలు సీలలను బంధించి చెరసాల్లో వేసేశారు. ఆ చెరసాల్లో ఉన్న సంగతి ప్రభుకి ఎలా తెలుసు? ఆయనకు అన్నీ తెలుసు. అక్కడికి వెళ్ళి వారి కట్టిన కట్లన్నీ, ఆ గొలుసులన్నీ తెంపేసి ఆ తాళాలన్నీ పగలగొట్టేశాడు, వారిని విడిపించాడు. చూడండి, మనం అనుకుంటాం, నేను ఈ బంధకంలో ఉన్నాను కదా, నన్ను ఎవరు విడిపిస్తారు? ఈ సమస్యలో ఉన్నాను కదా, నన్ను ఎవరు విడిపిస్తారు? నేను ఈ భయంకరమైన స్థితిలో ఉన్నాను కదా, నన్ను ఎవరు విడిపిస్తారని మనం చాలా విషయాలు అధైర్యపడతాం. కానీ వారున్న ఆ స్థితిని, వారు బంధించబడిన ఆ స్థలాన్ని ప్రభుకి ఎలా తెలుసు? ఆయనకు అన్నీ తెలుసు. అక్కడికి వెళ్ళి వారిని విడిపించిన దేవాదేవుడు నీ దగ్గరికి కూడా వస్తాడు. నీ దగ్గర కూడా వచ్చి నిన్ను విడిపిస్తాడు. నిన్ను మరలా నీకు సంతోషం ఇచ్చి, సమాధానం ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి నిన్ను బలపరిచే దేవుడే నువ్వు నమ్మి ఆరాధిస్తున్న దేవుడు. అందుకే అంటున్నాడు, పరిశుద్ధ దేవుడినైనా నేనే నిన్ను రక్షించువాడు. ఆయనే చెప్పుకుంటున్నా అండి, నేనే నిన్ను విడిపిస్తాను, నేనే నిన్ను ధైర్యపరుస్తాను, నేనే నీ సమస్యలన్నింటినీ సమాధానంగా మారుస్తాను. చూడండి, అక్కడికి నుంచి ఆ పౌలు సీలలు బయటకు వచ్చిన తర్వాత వారి ద్వారా అనేకులకు రక్షణ కలిగింది, విడుదల కలిగింది. నిన్ను విడిపించడమే కాకుండా అందరి ఎదుట నిన్ను గొప్ప చేస్తాడు, అందరి ఎదుట నీ ఘనత కలగజేయబోతున్నాడు. ఈరోజు ఎన్నో సమస్యల్లో ఉన్నావు, ఎన్నో బాధల్లో ఉన్నావు, ఎన్నో వేదనలు కృంగిపోయావేమో, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నిన్ను విడిపించబోతున్నాడు, నిన్ను రక్షించబోతున్నాడు. ప్రతి బంధకం నుంచి నీకు కూడా విడుదల కలుగజేయబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని నమ్ము, ఈ మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. దేవుడు నిన్ను అన్ని విషయాల్లో విడిపించి గొప్ప ఘనత నీకు ఇవ్వబోతున్నాడు. ఈ మాటలు నీ జీవితంలో ప్రభు ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడానికి స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ బంధకంలో ఉన్నారో, ఏ శ్రమలో ఉన్నారో, ఏ శోధనలో ఉన్నారో ప్రతి వారిని విడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి వారిని ఆ బంధకం నుంచి బయటికి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటల ద్వారా ప్రతి ఒక్కరు ధైర్యం పొందుకోవాలి. ప్రతి ఒక్కరు మరి నేను విశ్వాసంలో వృద్ధి పొందించబడాలని ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటాం. ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబాన్ని వెలిగించండి. ప్రతి కుటుంబంలో సమస్యను తొలగించు, రోగం తొలగించు, ఆ చీకటిని తొలగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో కరువును తొలగించి సమృద్ధి అనుగ్రహించండి. ప్రతి కుటుంబానికి కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చినాయన. వెలుచు వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి సమస్య నుంచి విడిపించండి, ప్రతి శోధ నుంచి తప్పించండి, ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని వెలిగించి నీ జీవ మార్గంలో నడిపించి అన్ని విషయాల్లో దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.